విహారీ లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. ఇక అప్పుడే ఇలా అంటుంది లక్ష్మి, మీరే నన్ను క్షమించాలి విహారీ గారు, నా వల్లే మీకు ఇన్ని పరిస్థితులు ఇన్ని బాధలు అని అంటే విహారీ ఇలా అంటాడు, అదేం కాదు లక్ష్మి, నేను నువ్వు అనుకున్నంత గొప్ప మహాత్ముని గొప్ప వ్యక్తినైతే ఏమీ కాదు, నువ్వు చాలా గొప్పదానివి, అందుకే అలా ఆలోచిస్తున్నావు, కానీ గురించి అస్సలు అలా ఆలోచించకు, నేను చాలా చెడ్డవాణ్ణి అయిపోయాను అని అంటే, లేదు విహారీ గారు మీరు చాలా గొప్పవారు అని అంటూ ఇలా ఇప్పుడు ఇంటికి వెళ్తే పరిస్థితి ఏమవుతుందో అని కంగారుగా ఉంది అని అంటూ విహారీ అంటే, అవును అక్కడే యమునమ్మ సహస్రమ్మ ఇద్దరు ఏ ఒక్కరు చూసినా కానీ చాలా ప్రాబ్లం ఉంది కదా అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే విహారీ ఇలా అంటాడు, ఏం చేస్తాం మరి ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళగలం అని. అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, ఇది కూడా నా వల్లే, మా అమ్మ నాన్న వల్లే విహారీ గారు, ఆ రోజు మీరు మౌనంగా ఉన్నందుకు మా నాన్న ప్రాణాలు కాపాడగలిగారు, కానీ ఈరోజు మా నాన్న వల్లే మళ్ళీ ఇప్పుడు సమస్యల్లో ఇరుక్కుని బాధపడుతున్నారు అని అంటే, అదేం కాదులే లక్ష్మి, నేను ఒక్కసారి బాధపడ్డాను అంతే, కానీ నువ్వు నా కోసం పెళ్ళి తాళి కట్టినప్పటి నుంచి ప్రతి క్షణం బాధపడుతూనే ఉన్నావు, మరి నీ గురించి ఏమనాలి లక్ష్మి అని అంటూ విహారీ అంటే, ఇక అప్పుడే ఇంకా విహారీ బాధగా ఇలా అంటాడు, అదేం కాదు, నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు లక్ష్మి అంటే, విహారీ గారు మీరు నా గురించి ఆలోచిస్తున్నారు, సహస్రమ్మ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, సహస్రమ్మ కోసమే మీరు ఆలోచించాలి, ఇంకా మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, అది చాలు నాకు అని లక్ష్మి అంటే విహారీ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు తనని నేను పెళ్లి చేసుకోలేదు కాబట్టి తనతో నేను సంతోషంగా కాదు కదా, అసలు తను నా ఆలోచనలో కూడా లేదు కనకం, నువ్వే నా భార్యవి, నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత నిన్ను ప్రేమిస్తున్నాను, నా ప్రేమని నీ మీద ఉన్న నా ఇష్టాన్ని అన్నిటినీ ఒకేసారి ఆ సహస్రమెడలో తాళి కట్టలేదని ఒకేసారి బయట పెడతాను, నువ్వు ఒక్కదానివే నా భార్యవి, అందరికంటే ఎక్కువగా నిన్ను నేను ప్రేమిస్తున్నానన్న విషయం నీతో చెప్పాలి లక్ష్మి, సమయం కోసం నేను ఎదురు చూస్తున్నాను అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే బట్టలు మార్చుకోవాలి విహారీ గారు అని అంటే సరే అని చెప్పి ఇద్దరు బట్టలు మార్చుకుంటారు. లక్ష్మి తన చీర కొంగుని ఇలా వేసేసరికి విహారీ మొహం మీద మొత్తం కప్పుకున్నట్టుగా పడిపోతుంది. విహారీ అలాగే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి సడన్గా వెనక్కి తిరిగి చూస్తే తన చీర కొంగు మొత్తం విహారీ మీద పడిపోయి ఉంటుంది. అది చూసి లక్ష్మి తన చీర కొంగుని ఇలా అమాంతం తీసేసి ఇంకా విహారిని అయ్యో చూసుకోలేదు విహారీ గారు అంటే పర్వాలేదులే లక్ష్మి అని అంటూ ఇద్దరు చూసుకుంటారు. విహారీ గారు మీరు ఈ డ్రెస్లో చాలా బాగున్నారు అని అంటే నువ్వు కూడా కనకం ఈ చీరలో చాలా బాగున్నావు అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి చీరకి ఇలా పిన్ను పెట్టుకుంటూ ఉంటుంది. తనకి పెట్టుకోవటం రాకపోవటంతో విహారీ ఇలా అంటాడు, కనకం ఇలా ఇవ్వు నేను పెడతాను అని అంటూ విహారీ పిన్ తీసుకొని లక్ష్మికి పెడుతూ అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత బయట పూజారి గారు ఇలా అంటారు, బట్టలు మార్చుకోవటానికి రావటానికి ఎంతసేపు అమ్మా, వాళ్ళని తొందరగా రమ్మని చెప్పు అని పంతులు గారు చెప్తారు. సరే నేను వెళ్ళి తీసుకొస్తాను.
అని.
గౌరీ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక గౌరీ వెళ్ళి డోర్ కొడుతుంది. అమ్మ కనకం ఎంతసేపే, లోపల నుంచి రా, తొందరగా రా, పంతులు గారు రమ్మని పిలుస్తున్నారు అంటే ఆ వస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. గౌరీ అక్కడే నిలబడి ఉంటుంది. విహారి గారు ఇప్పుడు ఎలా అని ఇంకా పక్క నుంచి వచ్చి లక్ష్మి చూస్తుంది. అక్కడే యమునమ్మ సహస్రమ్మ కూడా ఉన్నారు. విహారి గారు ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి అక్కడికి, నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే విహారి అవును వాళ్ళు ఉంటే ఎలా వెళ్తాం మనం అని కంగారు పడుతూ లోపలే మాట్లాడుకుంటూ ఉంటే మళ్ళీ పిలుస్తుంది గౌరీ, కనకం ఎంతసేపే రా బయటికి అని అంటూ ఉంటే వస్తున్నానమ్మా అని అంటే అల్లుడు గారు మీరైనా రండి అంటే వస్తున్నాను అత్తయ్య అని అంటూ విహారి కూడా అంటాడు. ఆ తర్వాత చాలాసేపటికి ఇంకా తప్పేది లేదు అని చెప్పి బయటికి వస్తారు. ఇక గౌరీ వాళ్ళని తీసుకొని బట్టలు మార్చుకోవటం రావటానికి ఇంతసేపా, పదండి అని అంటూ గౌరీ అంటుంది. అలా వాళ్ళిద్దరూ ఇంకా గౌరీ వెనకాల వెళ్తూ ఉంటారు. సహస్ర పండు ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు, ఇంకా ఈ యమునని ఎలా తీసుకెళ్ళాలి అనేసి. అప్పుడే సహస్ర అత్తయ్య మనం వెళ్దాం పదా అని అంటే ఉండమ్మా తన వాళ్ళని తీసుకురావటానికి వెళ్ళింది కదా, వాళ్ళు రాగానే వాళ్ళతో మాట్లాడేసి వెళ్ళిపోదాం అని అంటూ యమున అంటుంది. కాదు అత్తయ్య గారు మనం ముందుగా వెళ్ళాలి, పదండి అత్తయ్య గారు అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పేసి యమున ఆలోచిస్తూ వద్దమ్మా ఇంత దూరం వచ్చి వాళ్ళతో మాట్లాడకుండా కనీసం వాళ్ళని చూడకుండా వెళ్ళిపోతే బాగోదు, వాళ్ళు ఏమనుకుంటారు, కాసేపు ఉందాం అని అంటూ యమున అంటుంది. ఇక అప్పుడే పండు కూడా టెన్షన్ పడుతూ అయ్యో యమునమ్మ వచ్చేలా లేదు ఇప్పుడు, కానీ విహారి బాబు గారిని లక్ష్మమ్మని చూస్తే ఏం గొడవ జరుగుతుందో అని పండు కంగారు పడుతూ ఉంటే ఇంకా అక్కడ పూజకి ఏర్పాట్లన్నీ జరిగాయి అత్తయ్య గారు మనం వెళ్దాం పదండి అంటే అన్నీ అయిపోయామ్మా, ఇంకా ఎంతసేపు ఒక 10 నిమిషాలు ఇక్కడ మాట్లాడి వెళ్ళిపోదాం అని అంటూ గౌరీ అంటుంది. ఇక సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి విహారి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఇంకా టెన్షన్ పడుతూ సహస్ర చూస్తూ ఉంటుంది. పండు కూడా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. యమునని అక్కడ సహస్ర చూసి లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరు అక్కడ చాలా కంగారు పడుతూ నిలబడి చూస్తుంటారు అని గౌరీ అంటే సరే అని మెల్లిగా వస్తూ భయపడుతూ ఏంటి వాళ్ళు అక్కడే వస్తూ ఉంటారు. అప్పుడే ఫోన్ అన్నట్టుగా ఫోన్ తీసుకొని చెవి దగ్గర పెట్టుకొని ఆ అమ్మ వస్తున్నానమ్మా, ఇంకా ఏర్పాట్లు ఏం జరగలేదా, బావ కూడా వచ్చేసాడా, అయితే పూజలో కూర్చోవచ్చా, వచ్చేస్తున్నామని అంటూ సహస్ర ఫోన్ పెట్టేస్తూ అత్తయ్య అక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నారంట, అన్నీ దగ్గర వచ్చాయంట, బావ కూడా వచ్చేసాడంట, రా తొందరగా అని సరే అని చెప్పేసి ఇంకప్పుడు సహస్ర కంగారు పెడుతూ ఉంటుంది. అప్పుడు యమున అంటుంది ఇంకా కొద్దిసేపు కదమ్మా ఉండి వెళ్దాం అంటే అప్పుడు టెన్షన్ పడుతూ అబ్బా అత్తయ్య అమ్మ గురించి మీకు తెలుసు కదా, ఇప్పుడిప్పుడే మంచిగా అవుతుంది, మళ్ళీ మీరు ఇలాగే మొండికేస్తే అమ్మ రాదు, ఇంకా కోపడుతుంది, ఇంకా చాలా కోపం వచ్చేస్తుంది ఆమెకి అంటే అమ్మో సహస్రమ్మ చెప్పింది నిజమే అమ్మ, పద్మాక్షమ్మ గారు చెప్పినట్టు వినలేదు అంటే చాలా కోపం వచ్చేస్తుంది, కాబట్టి మనం వెళ్ళటమే మంచిదమ్మా అని అంటూ పండు అంటాడు. ఇంకా అప్పుడే యమున ఆలోచిస్తూ ఉంటుంది. పండు పదండమ్మా తొందరగా, అక్కడ మళ్ళీ ఏ చిన్న పొరపాటు జరిగినా పెద్ద గొడవ చేస్తారు, పదండమ్మా అని పండు ఒకవైపు సహస్ర బలవంతంగా యమునని తీసుకొని వెళ్ళిపోతారు. అక్కడికి విహారీ లక్ష్మి అమ్మయ్య అని చెప్పి వచ్చేస్తారు. రాగానే కూర్చోండి అని అంటూ వాళ్ళ చేత పూజ జరిపిస్తాడు పూజారి. పూజ చేసిన తర్వాత ఇంకా అరటి పళ్ళు జంటరటి పళ్ళు ఇచ్చి అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని ఇది కట్టండి అని అంటే సరే అని చెప్పి విహారీ లక్ష్మి అది తీసుకొని ఇంకా ఫస్ట్ పంతులు గారి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర, లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్షంతలు వాళ్ళు వేస్తారు. ఆశీర్వాదం తీసుకున్నాక సరే అని చెప్పేసి అక్కడ ముడుపు కట్టడానికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని విహారీ ఇలా ముడుపు కట్టడానికి ఇలా మొక్కుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి నా భార్య, లక్ష్మితోనే నేను జీవితాంతం ఉంటాను, అందుకే లక్ష్మితోనే నా జీవితం, ఎలాగైనా ఇంట్లో వాళ్ళకి అందరి ముందు నన్ను లక్ష్మి నా భార్య అని చెప్పేటంత ధైర్యాన్ని నాకు ఇచ్చి మేము సంతోషంగా ఉండేలా చేయమని విహారీ దండం పెట్టుకుంటాడు. ఇక లక్ష్మి ఏమో వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి విహారీ వాళ్ళు అని చెప్పి ఇలా హ్యాపీగా మాట్లాడుకుని ఇంకా అప్పుడే ఇంకా అలా ముడుపు కడతారు ఇద్దరు కలిసి. చెట్టుకి మొక్కుకొని ముడుపు కట్టాక విహారీ కళ్ళలో ఏదో నలక పడుతుంది. విహారీ ఇలా అనుకుంటూ ఉంటే ఏమైంది విహారీ గారు అంటే కళ్ళలో ఏదో పడింది లక్ష్మి అంటే సరే ఒక నిమిషం అని ఇంకా తను ఇలా దగ్గరగా వచ్చి ఇలా గాలి ఊపుతూ ఉంటుంది. విహారీ లక్ష్మిని అలాగే చూస్తూ ఉంటాడు ప్రేమగా. వాళ్ళిద్దరూ అలా ఉండటం చూసి గౌరీ అలాగే ఆదికేశవులు ఇలా అనుకుంటూ ఉంటారు, అమ్మాయి అల్లుడు గారు ఎంత ప్రేమగా ఉంటున్నారు చూసారా, చూసావు కదే అని అంటే అంత ప్రేమగా ఉన్న పిల్లలు ఎందుకు అవ్వట్లేదో తెలియట్లేదండి అని అంటే మరి ఏం చేస్తాం తెలియట్లేదు కదా అని అంటూ బాధపడుతూ అయినా ఏం కాదులేవే ఇప్పుడు పూజ చేస్తాం మంచిగా పిల్లలు పుడతారు, ఒక్కరు కాదు ఇద్దరు పుడతారు అని అంటూ ఆదికేశవులు అంటే ఏమోనయ్యా నాకు కంగారుగా ఉంది అంటే నీకు కంగారు ఎందుకే, చూడు వాళ్ళకి మంచి పిల్లలు పుడతారు అని ఆదికేశవులు అంటాడు. ఆ తర్వాత ఇంకా అప్పుడే గౌరీ వాళ్ళ దగ్గరికి వచ్చేసి అత్తయ్య గారు మీరు ఇక్కడే ఉంటారా అని అంటే లక్ష్మి అంటుంది, ఇక్కడ చుట్టుపక్కల మంచి మంచి గుడులన్నీ ఉన్నాయి, యాదాద్రి అక్కడ అంతా వెళ్ళి ఊరికి వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి అంటుంది. అయ్యో సహస్రమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదమ్మా అంటే వద్దు, వాళ్ళ ఇంటికి ఇప్పుడే ఎందుకు నాన్న, మళ్ళీ మళ్ళీ మీరు సిటీకి రారు, అందుకే గుడిలన్నీ చూసేసి వెళ్ళండి అని అంటే అవునయ్యా అమ్మాయి చెప్పినట్టే చేద్దాం అని అంటూ గౌరీ అంటే మరి కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళైనా చెప్పేసి వస్తామంటే అక్కర్లేదు ఫోన్ చేసి చెప్పొచ్చు అంటే సరే అని చెప్పి ఫోన్ చేసి చెప్తాము అనేసి ఇంకా అలా మాట్లాడుకుంటారు. సరే అని చెప్పేసి వాళ్ళకి సెండ్ ఆఫ్ చెప్పి అక్కడ నుంచి విహారీ లక్ష్మి మళ్ళీ బట్టలు మార్చుకొని కారులో ఎక్కి వస్తూ ఉంటారు. ఆదికేశవులు వాళ్ళు చాలా సంతోషంగా వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి విహారీ కారులో వస్తూ ఉన్నప్పుడే ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది కదా లక్ష్మి, పూజ అంతా బాగా జరిగింది కదా, అమ్మ వాళ్ళు వచ్చిన డిస్టర్బెన్స్ జరగలే అంటే అవును అత్తయ్య గారు ఆశీర్వదించడం అని అంటూ యమునమ్మ ఆశీర్వదించినందుకు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుతూ ఇంకా విహారి అవును అమ్మ కూడా నిజంగా మనల్ని ఆశీర్వదించినందుకు నాకు సంతోషంగా ఉందని ఇలా గుర్తు తెచ్చుకుంటారు. దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదిస్తుంది కదా, అలా గుర్తు తెచ్చుకుంటారు. ఇక అప్పుడే లక్ష్మి వాళ్ళు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగానే వెక్కిళ్ళు వస్తాయి. అప్పుడే విహారి వాటర్ కోసం లక్ష్మిని టెన్షన్గా చూస్తూ అటు ఇటు వెతుకుతూ ఉంటాడు.